Hi friends, welcome to Kadapa Nagireddy YouTube channel. Present మనం వచ్చేసి నంద్యాల జిల్లా కొలిమిగుండ్ల దగ్గర నుంచి ఒక 3 కిలోమీటర్లు ఈరోజు వచ్చేసి ఒక వీడియో దీనికి వచ్చినాం, నేల బెలూం వీడియో దీనికి వచ్చినాం. కానీ ఇక్కడికి వచ్చినాక మమ్మల్ని చూసి ఒక అన్న వచ్చేసి, అన్న మీరు ఇక్కడ వీడియోలు తీసినారు కదా, అలాగే మాకు కొలిమిగుండ్లకు ఒక 3 కిలోమీటర్ల దూరంలో ఒక వీరభద్రుని దేవాలయం ఉంది, అయితే కంప చెట్లలో ఉంటుందంట, చాలా పురాతనమైన దేవాలయం. మరి దాన్ని ఎందుకో పూర్వంలో వదిలేసినారు. అక్కడ వచ్చేసి బంగారు నిధుల కోసం చాలా తవ్వకాలు జరిగినాయి, గుడిని అంతా నాశనం చేసినారు బంగారం కోసమే. అది వీడియో చేసి మీ యూట్యూబ్ ఛానల్లో పెట్టండి నా, కొంచెం ఎవరికైనా తెలుస్తుంది, ఆర్కాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళకి వీళ్ళకి తెలిస్తే మళ్ళీ ఏమన్నా దాన్ని కట్టడం అట్లా చేస్తారేమో, మీ ద్వారా 10 మందికి తెలుస్తుంది కదా అని మనకు చెప్పడం జరిగింది. ఈరోజు ఇక్కడికి వచ్చి తీయడం జరిగింది. చూస్తున్నారు కదా, చుట్టూ కంప చెట్లు మొత్తం ఎన్ని కంప చెట్లే ఉన్నాయి, యానే కానీ ఖాళీ ప్లేస్ అనేది లేదు. ఈ కంప చెట్లలోనే ఆ గుడి ఉంది, వీరభద్రుని గుడి వచ్చేసి. పోదాం రండి, ఇటు సైడే పోవాలి మనము. వెళ్ళి అక్కడికి పోయినాక ఎక్స్ప్లోర్ చేద్దాం గుడిని అంతా చూసి ఎలా పగలు కొట్టేశారనేది అక్కడికి వెళ్ళి చూసినాక తెలుసుకుందాం రండి, ఓకేనా? అది ఇది ఎందుకు కనిపిస్తుంది? మొత్తానికైతే ఈ కంప చెట్లు అన్నీ దాటుకొని గుడి దగ్గరికి అయితే వచ్చినాము. మనకు అక్కడ గుడి కనిపిస్తుంది, చూద్దాం రండి. చాలా పురాతనమైన గుడి, మరి ఎందుకు వదిలేశారో ఏందో అర్థం కావడం లేదు. కంప చెట్లలోనే పూర్తిగా శిథిలావస్థకు వచ్చేసింది గుడి. చూద్దాం రండి. ఇక్కడ వచ్చేసి కొన్ని సమాధులు అయితే ఉన్నాయి చూడండి. ఆడే చూసినా కూడా వేరే చెట్టు అయితే కనపడలేదు, మొత్తం కంప చెట్లే ఉన్నాయి. ఈ దారి కనుక్కోలేక చాలా ఇబ్బంది పడినాం. సో మీకు అక్కడ గుడి కనిపిస్తూ ఉంటుంది, చాలా పురాతనమైన గుడి ఇది. గుడి చూడనీకైతే చాలా అద్భుతంగా ఉంది. చూస్తున్నారు కదా, మొత్తం గుడి దగ్గరికి అయితే వచ్చినాం. ఇప్పుడు లోపలికి వెళ్ళి ఎలా ఉంది అనేది లోపలైతే చూద్దాం ఒకసారి. సో ఇప్పుడు మొత్తం గుడి లోపలికి అయితే వెళ్ళి చూద్దాం రండి. ఇక్కడ కూడా కొన్ని శాసనాలు అయితే రాసి ఉన్నారు. ఈ శాసనాలు మనకు అస్సలు అర్థం కావు, ఎండకు కనిపిస్తున్నాయి లేదో మరి. లోపలికి అయితే వెళ్ళి చూద్దాం రండి.
గుడి అయితే మొత్తము బంగారు నిధుల కోసమేమో నాశనం చేసినట్టున్నారు. ఇక్కడ కొన్ని స్తంభాలు అయితే గుడి లోపల స్తంభాలు ఇవి బయట తెచ్చి పడేసినట్టున్నారు. చూడండి భలే ఉంది రాయి. అలాగే ఈ పడేదానికి పూర్తిగా పడేదానికి ఉంది గుడి, ఏం లేదు. ఈ పక్క ఆ పక్క వచ్చేసి పూర్ణ కుంభాలు ఉన్నాయి. డిజైనింగ్ కూడా బాగుంది. ఇక్కడ సున్నం కూడా కొట్టినారు. లోపల ఏదో విగ్రహం కూడా ఉంది. 4 స్తంభాల మండపం అయితుంది. బంగారం కోసం చూడండి ఎట్ట తవ్వేసినారో అసలుకు. చూడండి ఎంత పెద్ద గుంత ఉందో, బంగారం కోసం ఎట్లా నాశనం చేసినారో. అలాగే ఇటుపక్క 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 3 ద్వారాలు ఉన్నాయి లోపలికి రాణికి. ఇక్కడ ఒకటి ఉంది, ఇటు సైడ్ ఒకటి ఉంది, ఇటు సైడ్ ఒకటి ఉంది. 3 దిక్కుల 3 ద్వారాలు అయితే ఉన్నాయి. లోపల వచ్చేసి 4 స్తంభాల మండపం. అలాగే లోపల వచ్చేసి ఏదో విగ్రహం కూడా ఉంది. మనకు ఇంకా పూర్తిగా ఏ విగ్రహం అయింది అనేది అర్థం కావడం లేదు. చెన్నకేశవ స్వామి అన్నట్టుంది, కనిపిస్తుందా? చెన్నకేశవ స్వామిలే,
వీరభద్ర స్వామి.
సారీ వీరభద్ర స్వామి. అలాగే చూడండి ఈడ చూడండి ఎంత గుంత వేసినారో బంగారం కోసం. వామ్మో వామ్మో గుడి అసలుకు చూద్దాం ఒకసారి లోపలికి వెళ్ళి ఏమైనా ఉంటాయేమో చూసుకోవాలి ముందు, పాములు ఉంటాయేమో. అసలు ఇంత పెద్ద గుంత ఎట్లా తవ్వినారో అర్థం కావడం లేదు. వీరభద్ర స్వామి అన్నట్టుంది. వీరభద్రుని వెనకల ఎంత పెద్ద గుంత తవ్వినారో చూద్దాం రండి ఒకసారి. అసలు పీఠమే లేపి పక్కన పెట్టినారు స్వామిది.
మొబైల్ తీసుకుంటుంది.
ఇదండి కెమెరామెన్ రాలేడు ఇంకా. చూడండి అసలు స్వామి వెనకాల చూడండి ఎంత పెద్ద గుంత తవ్వినారో, నాశనం అయిపోతారు. చూడండి స్వామి వెనకాల ఎంత గుంత తవ్వినారో. ఏ పాములు కూడా ఉండేలాగా ఉన్నాయి ఇక్కడ చూస్తే. కొన్ని శిథిలావస్థ అంటే ఇక్కడ పగలగొట్టి పక్కన పడేసినారు స్వామిటి.
మొత్తాన్ని గుడి నాశనం చేసాం.
వీరభద్రుడే. అయ్యో అయ్యో నాశనం అయిపోయింది గుడి.
అసలు ఈడ చూడండి స్వామి ముందరనే ఎంత పెద్ద గుంత తవ్వినారో. అయ్యో గుడి అయితే చాలా బాగుంది నిజంగా చూసేదానికి. ఎందుకు మరి ఇలా ఈ కంప చెట్లలో ఇండ్లు లేవు, ఏమి లేవు, ఊరికి చాలా దూరంగా ఉంది ఇది. ఇక్కడ కూడా పడిపోతుంది, ఇంకా కొన్నాళ్ళు పోతే ఇది పూర్తిగా పడిపోతుంది. అబ్బా కంప,
అంటే ఆ రాళ్ళలో కూడా ఏమైనా ఉంటుందని పగలగొట్టినారు.
రాళ్ళలో కూడా ఏమైనా ఉంటుందనే పగలగొట్టినారు. చూడండి ఒక్కొక్క రాయి ఎంత పెద్ద రాయో.
ఎక్కడే కానీ వదలలేదు.
3 చోట్ల తవ్వినారు బంగారం కోసం. ఇక్కడ స్వామి ముందు, స్వామి వెనకాల. స్వామి పీఠాన్ని తీసి బయట పెట్టేసినారు పూర్తిగా. ఈ ద్వారం అయితే మూసేసినారు ఎందుకో మరి. ఇక్కడ నాగబంధనం కూడా వేసినట్టున్నారు. బయట కొన్ని శిల్పాలు చూస్తే అర్థమవుతుంది మనకు. అంటే నాగులకు సంబంధించిన కొన్ని బయట ఉన్నాయి, చూద్దాం రండి. జాగ్రత్తరా, రే కంపంత ఉంది. ఓకే, ఇక్కడ వచ్చేసి కొన్ని పాత విగ్రహాలు ఉన్నాయి, అవి కూడా చూద్దాం రండి. అంటే గుడి లోపలిటే తెచ్చి బయట పడేసినారు. అయ్యో కంపంతా దండిగా ఉంది, చాలా జాగ్రత్తగా నడవాలి. సీసాలన్నీ పగలు కొట్టేసినారు. నేను చూపిస్తుంది ఇక్కడ చూడండి, విగ్రహాలు లోపల ఉన్న విగ్రహాలన్నీ బయట పడేసినారు. కామెంట్ చేయండి, ఏ విగ్రహాలు అర్థం కావడం లేదు ఇవి. అంటే పగులు కొట్టేసిందనా ఏ విగ్రహాలు అనేది కూడా అర్థం కావడం లేదు. ఇక్కడైతే స్వామివారి తల భాగమే ఉంది,
అదే విగ్రహాల లోపల ఏమైనా పెట్టింటారేమో అని బంగారం ఏమైనా నిధులు ఉంటాయని.
విగ్రహాల లోపలనే. అవును,
నంది విగ్రహం.
అలాగే ఇక్కడ చూడండి నంది విగ్రహము తల భాగం పగలు కొట్టేసినారు పూర్తిగా. నంది విగ్రహాన్ని లేదు అసలుకు, నందికి తలను పగలు కొట్టేసినారు. ఆర్కాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇవన్నీ కాపాడుకుంటే చాలా బాగుంటుంది నిజంగా. అంటే ఇలాంటి గుళ్ళు వాళ్ళు ఎంతో కష్టపడి కట్టింటారు. మన వాళ్ళు ఊరికే వీటిని బంగారం కోసము అటు. ఇక్కడ చూడండి నాగులకు సంబంధించి అంటే నాగుపడిగలు అంటే 3 సర్పాలు ఉన్నాయి ఈ విగ్రహం మీద, 3 సర్పాలు ఉన్నాయి. అలాగే ఇది ఎక్కడ ఉంది, అక్కడ కూడా ఉంది నాగసర్పం, ఇక్కడ కూడా ఉంది. ఎన్ని నాగసర్పాలకు సంబంధించింటే ఈ విగ్రహాలన్నీ, ఇవన్నీ నాగసర్పాలే, అడుగడుగునా నాగసర్పాల విగ్రహాలు. ఇక్కడ చూడండి ఇక్కడ కూడా నాగసర్పం విగ్రహం ఉంది. ఇక్కడైతే 2 డబ్బలు ఉన్నాయి. ఇక్కడ కూడా వెనకలు కూడా ఉన్నాయి. ఇంకా ఇక్కడ కూడా స్వామి విగ్రహం ఉంది ఏదో. ఇక్కడ అంతా ఉన్నాయి. కొన్ని పగలు కొట్టేసినారు ముక్కులు ఏం కనపరాకుండా. అలాగే ఇక్కడ కూడా ఏదో గుడి ఉంది. ఈ గుడిని అయితే పూర్తిగా ధ్వంసం అయిపోయింది. ఇది
ఇది బాగుంది. బావి మాదిరి.
బావిలాగా అయిపోయింది కాదు, కానీ గుడే ఇది కూడా. ఏదన్నా చిన్న అమ్మవారి గుడి అట్లా కట్టింటారు, పూర్తిగా లేపేసినారు ఏమీ లేకుండా. ఆడ చూడండి గోపురం చూడండి ఎంత అద్భుతంగా ఉందో అసలు, చాలా బాగుంది గోపురం. ఇవన్నీ ఎందుకు మళ్ళీ పక్కన పడేసినారు పూర్తిగా. ఈ రాళ్ళని చూడండి ఎంతెంత పెద్ద రాళ్ళతో కట్టినారు ఈ గుడిని. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మరొక వీడియోలో మంచి వీడియోలో కలుద్దాం, ఓకేనా? మేము అంటే చాలా పెద్ద గుడి, పురాతనమైన temple అని పక్కన మనకు ఊర్లో వచ్చేటప్పుడు చెప్పినారు. మేము ఇట్లా వీడియో తీస్తుంటే ఇక్కడ కూడా ఒక పురాతనమైన temple ఉంది, దాన్ని కూడా ఎక్స్ప్లోర్ చేయండి అని చెప్తే ఇంతవరకు వచ్చినాము. కానీ ఈ గుడి గురించి ఏదైనా చరిత్ర చెప్పే వాళ్ళు ఎవరు లేరంట. అంటే వాళ్ళ పూర్వీకులంతా చనిపోవడము, తెలియకపోవడము, అట్నే కనుమరుగైపోయినట్టుంది ఈ గుడి వచ్చేసి. ఓకేనా? వీడియో అయితే ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియో కలుద్దాం. Thanks for watching. Love you. Tata, బాబాయ్.